చేతులతో అంటాం లేట్ అవుతుందని కాళ్ళతో దొక్కుతున్నావా కన్నమ్మ? నీ తెలివే వేరే. కన్నమ్మ ఇటు చూడు, ఎట్లా అనేది, ఎట్లా అనేది? మరి కాలుతో ఎలా అనేది?
ఏ ఏం చేస్తున్నావు?
ఎట్లా కాలుతో దొక్కేది ఎట్లా?
ఏంటిది అది?
చిటిక్ చిటిక్ అంటున్నాయి. ఎలా అంటున్నాయి? ఊ
కైవల్య లేదు,
ఇదిగో ఎట్లా అనేది తొక్కు. చిటిక్ చిటిక్ అంటే కాలుతో.
పని కట్టుకున్న మరి నొక్కుతున్నారా?
ఎట్లా కన్నమ్మ? కింద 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 పెట్టి పెట్టి టప్ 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 అంటే.
కింద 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 కింద
ఒరే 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 డాన్స్ చెయ్యి పట్ పట్ అంటే.
జారుతుంది.
సరే సరే, ఇంకా ఇంకా సరే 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 సరే, చాలు చాలు చాలు. ఇంకా పెట్టు, కింద పెట్టేసాయి, పెట్టేసాయి కింద.
ఆయిల్ ఆయిల్ నువ్వు కూడా అంట కింద పెట్టు, కింద పెట్టు.
కింద పెట్టు, నువ్వు కింద పడతావు. డ్యాన్స్ చెయ్యి పట్ పట్ అని పెడుతూ. కన్నమ్మా నీట్గా ఉండాలి అమ్మాయికి.
ఓయ్
ఇటు చూడు, ఇటు చూడు, ఇగో
ఎక్కడికే? ఎందుకు ఆగాలి? చెప్పులు ఎందుకు వేసుకొని వచ్చు కైవల్య?
డింగ్ డింగ్ అంటానికంట. డింగ్ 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 డింగ్.
అమ్మ నీ కామెడీ వాకింగ్ నువ్వు ఎట్లా ఉరుకుతుంది కైవల్య? ఎట్లా మళ్ళీ అటు ఉరుకు ఒకసారి, ఎట్లా ఉరుకుతుంది కైవల్య? లాంగ్ డిస్టెన్స్ అయితే బాగుంటుంది రా. డింగు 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 డింగు. నువ్వు ఎందుకు చేతులు ఊపుకుంటూ ఉరుకుతావు కైవల్య?
ఇంకా
ఇట్రా కైవల్య,
ఇదిగో
ఇక అమ్మమ్మ దొక్కుతుంది మొత్తం.
ఇదిగో కన్నమ్మ అయిపోయింది చెప్పులు.
కుటా
నేను కూర్చోను.
కైవల్య కైవల్య నువ్వు ఎట్లా అంటావు? అమ్మదా అమ్మా.
ఇది చూడు, ఇది చూడు.
ఎట్లా అంటావు?
అమ్మదా
అమ్మదా అమ్మా, నాన్నదా నానా, అట్లనేనా అనేది కైవల్య?
కూర్చోమ్మా, అమ్మదా
ఎట్లా అంటది?
లాగు పెట్టు, ఇంక పెట్టు.
ఓయమ్మో ఏం చేద్దామని
ఉయ్యాలంటే పడుకుంటాము.
తాతయ్యని రమ్మను, తాతయ్య అమ్మ అటు ఇటు పట్టుకుంటే నువ్వు ఉయ్యాలు ఊగుదు అని పడుకొని.
ఉయ్యాల పాలి తాతయ్య అతను బొజ్జో మరి ఊపుతా. అది నువ్వు లేసరికి చిరిగిపోయింది మధ్యలో. ఉయ్యాల అనాలి
బొజ్జు నువ్వు బొజ్జ, తాతయ్య వస్తారు. వెనక తగులుతుంది, మిషన్ తగులుతుంది.
బొజ్జో. ఓరు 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 ఓరు.
తాతయ్య తా
ఇంకేంది అది?
అవునంట, ఇలా ఆపాలంట ఉయ్యాలనిట.
తాతయ్య
చిరిగిపోయింది ఉండదు కన్నమ్మా.
తినుకో గడ్డని తాగుద్ది.
బొజ్జో బొజ్జో ఊపుదాం బొజ్జో బొజ్జో. మరి బార్లు బొజ్జో, బార్కి బార్కి పడుకో పడుకో. కాళ్ళు చాపు, కాళ్ళు చాపు, కాళ్ళు చాపు, చాపు కాళ్ళు, కాళ్ళు చాపు.
తగిలింది అబ్బు ఎక్కడైంది? అదా అది కాదుగా, ఏది
అది కొట్టుకుంది కాలుకి. అది ఆ పైన కడ్డీలు, కడ్డీలు కాలదాయి.
ఎక్కడ తగిలింది నానా నీకు? అబ్బు ఎక్కడ తగిలింది చూపించు. అక్కడ తగిలిందా?
ఎట్లా ఊరుకుంటా అంటే
అవునా?
నాన్న జారింది.
మరి పెద్ద దాని నుంచి ఉయ్యాలి ఉయ్యాలి అంటున్నావుగా.
స్టార్ట్ అయిపోయిందో
ఎట్లా పడుకుంది అమ్మాయి?
ఇవాళ చదవట్లేదు అట్ట.
ఎట్టబడ్డావు?
చూపించు మళ్ళీ.
ఎటా ఎటుపడ్డావు?
ఎట్లా?
ఎటుపడ్డావు?
ఎక్కడ తగిలింది? స్టంటులు చేయమాకు. ఎక్కడ తగిలింది చూపించు.
ఎక్కడ తగిలింది నీకు దెబ్బ? ఎక్కడ తగిలింది?
ఎవరు పడేశారు నిన్ను?
ఇలా అంటుంటే పడ్డవా?
ఆయన ఆయన అంటే పడ్డవా?
ఇయ్యాల ఎక్కమంటే ఎక్కువ కానీ అమ్మాయివి ఆయనలో అంట.
తలకు తగిలిందా?
ఎక్కడ తగిలింది వెనక?
చాలా ఇబ్బంది.
తలకు తగిలిందా?
అన్నం పెట్టాను.